Hi friends, welcome back to our channel. Karnataka రాష్ట్రంలో చాలామంది మంకీ ఫీవర్‌తో ఇబ్బంది పడుతున్నారు. ఉత్తర కర్ణాటకలో ఈ వ్యాధి ఎక్కువగా ఉంది. మరోవైపు చిక్కమంగళూరులో ఈ వ్యాధి బారిన పడిన వారు ఉన్నా ఇప్పటికే కర్ణాటక రాష్ట్రంలో నలభై మందికి పైగా కేసులు నమోదయ్యాయి. ఇద్దరు మంకీ ఫీవర్ కారణంగా చనిపోయారు. కర్ణాటక ఆరోగ్య శాఖ వ్యాధి నియంత్రణ కోసం సర్క్యులర్ జారీ చేసింది. జాగ్రత్తలు తీసుకోవాలని, అనుమానిత కేసులను గుర్తించాలని ఆదేశించింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఏవైనా కీటకాలు కోతులను కుట్టి మళ్లీ వచ్చి మనిషిని కుడితే మంకీ ఫీవర్ వస్తుంది. ఈగల ద్వారా ఈ వ్యాధి ఎక్కువగా వ్యాప్తి చెందుతుంది. కోతుల జ్వరం వస్తే మనిషి నీరసమైపోతాడు. ఏదైనా ప్రాంతంలో కోతులు అసాధారణంగా చనిపోతే వాటి రక్త నమూనాలను పరీక్షించాలని కర్ణాటక ఆరోగ్య శాఖ చెప్పింది. కోతులు లేదా మనుషులకు ఇన్ఫెక్షన్ సోకితే ఐదు కిలోమీటర్ల ప్రాంతం వరకు నిఘా ఉంచాలని తెలిపింది. మంకీ ఫీవర్ కారణంగా మొదట జ్వరం వస్తుంది. దీంతో పాటు దగ్గు, తలనొప్పి, విరేచనాలు, వాంతులు కూడా అవుతాయి. జ్వరం విపరీతంగా ఉన్నప్పుడు మానసిక అనారోగ్యం, తీవ్రమైన వణుకు, దృష్టిలోపం సమస్యగా ఉంటుంది. ఈ లక్షణాలు కనిపించిన తర్వాత వీలైనంత త్వరగా ఆసుపత్రికి తీసుకువెళ్లి టీకాలు వేయించుకోవాలి. ఈ వ్యాధి ఉన్నట్లు నిర్ధారణ అయితే వ్యాధి సోకిన వారందరికీ టీకాలు వేయించాలి. వేరే ప్రదేశాలకు వెళ్ళకూడదు. వారం కంటే ఎక్కువ జ్వరం, విపరీతమైన తలనొప్పి, రక్తస్రావం లక్షణాలు తీవ్రమైనవిగా కూడా ఉంటాయి. ముక్కు రంధ్రాల పైభాగం నుండి రక్తస్రావం కూడా జరుగుతుంది. గొంతు, చిగుర్ల నుండి రక్తస్రావం, పేగు కదలికల సమయంలో రక్తస్రావం వంటివి కూడా సంభవించవచ్చు. తీవ్రమైన లక్షణాలు వాంతులు, కండరాల తిమ్మిరి కూడా జరుగుతుంది. వణుకు, గందరగోళం, మానసిక ఆందోళన కూడా ఉంటుంది. లక్షణాలు కనిపించిన వెంటనే టీకాలు వేయాలి. జ్వరం వచ్చినప్పుడు ఎక్కువ విశ్రాంతి తీసుకోవడం, ప్రోటీన్లు అధికంగా ఉండే ఆహారం తీసుకోవడం, నీరు ఎక్కువగా తాగడం వంటివి చేయాలి. శరీరంపై ఈగలు, కీటకాలు కుట్టకుండా జాగ్రత్త వహించండి. మీరు జంతువులను తాకవలసి వస్తే చేతి తొడుగులు ధరించడం, శుభ్రతకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం అవసరం. మంకీ ఫీవర్ ఇప్పుడు సర్వసాధారణంగా ఉంది. అయితే ఈ వ్యాధి లక్షణాలు తీవ్రమైతే జాగ్రత్తగా ఉండాలంటూ డాక్టర్లు సూచిస్తున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.